నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇవాల్టి మన చందమామ కథ పేరు రాజుగారి యుక్తి. ఒక నగరంలో ఒక నగల వర్తకుడు ఉండేవాడు. అతను నగల వ్యాపారం చెయ్యటమే కాకుండా నగలు కుదువ పెట్టుకుని కొద్ది వడ్డీకి అప్పులు కూడా ఇచ్చేవాడు. అయితే అతను అమాయకులు, అసహాయులు అయిన బాకీదారులను మోసం చేసేవాడు. ఆ పని ఎలా చేసేవాడంటే, వాళ్ళు బాకీ తీర్చినప్పుడు వాళ్ళు తాకట్టు పెట్టిన అసలు నగలకు బదులుగా మాయ బంగారంతో చేసిన నకిలీ నగలు ఇచ్చేవాడు. వాళ్ళు ఆ సంగతి తెలుసుకునేవాళ్ళు కాదు. ఒకసారి జయంతుడనే యువకుడు నగల వర్తకుడి దగ్గర ఒక ముత్యాలహారం కుదువబెట్టి అప్పు తీసుకుని వాడుకున్నాడు. ఆ యువకుడు పలుకుబడి గలవాడు కాడని గ్రహించి నగల వర్తకుడు దానిలాంటిదే నకిలీ హారం మాయముత్యాలతోనూ మాయ బంగారంతోనూ చేయించి ఉంచి ఆ యువకుడు డబ్బు తెచ్చి ఇచ్చినప్పుడు ఆ మాయహారాన్ని అతనికి ఇచ్చేశాడు. జయంతుడు దాన్ని పరీక్షించి చూసి, ఇది నేనిచ్చిన హారం కాదు, నేనిచ్చిన దానిమీద మా తాతగారి పేరు ఉన్నది, నా హారం నాకు తిరిగి ఇయ్యి అని పేచీ పెట్టాడు. కానీ నగల వర్తకుడు అందుకు ఒప్పుకోలేదు. జయంతుడు ఆ హారాన్ని కంసాలికి చూపితే అది బంగారం కాదని, అవి మంచి ముత్యాలు కావని చెప్పాడు. వెంటనే అతను రాజుగారి వద్దకు వెళ్ళి నగల వర్తకుడు తనను మోసం చేశాడని ఫిర్యాదు చేశాడు. రాజు నగల వర్తకుణ్ణి పిలిపించి విషయం అడిగాడు. మహారాజా, ఎంతోమంది వస్తువులు తాకట్టు పెట్టి నా దగ్గర అప్పులు తీసుకుంటారు. బాకీలు తీర్చి తమ నగలు తాము పట్టుకుపోతారు. ఈ కుర్రాడెవరో కూడా నాకు తెలియదు. నేనెందుకు ఇతన్ని మోసం చేస్తాను అన్నాడు. ఇతను నీకిచ్చిన హారం మీద అతని తాత పేరు ఉన్నదిట. అది మంచి బంగారంతోనూ మంచి ముత్యాలతోనూ చేసిన హారమట. ఇది మాయ బంగారంతోనూ మాయముత్యాలతోనూ చేసిన హారమనటానికి సందేహమే లేదు. దీనిమీద ఏ పేరు లేదు. దానికేమంటావు మరి అన్నాడు రాజు.
అలా అయితే ఈ కుర్రవాడు నా వద్ద పనికి మాలిన హారం తాకట్టు పెట్టి డబ్బు పుచ్చుకున్నాడన్నమాట. ఎంత మోసం అన్నాడు నగల వర్తకుడు. రాజు నగల వర్తకుడితో, అలా అయితే నీదేమీ తప్పులేదు, మీరిద్దరూ వెళ్ళిపోవచ్చు అని నగల వర్తకుడితోనూ జయంతుడితోనూ అన్నాడు. నగల వర్తకుడు సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. జయంతుడు హతాశుడై బాధతో వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళగానే రాజు తన మంత్రితో, ఈ నగల వర్తకుడు పచ్చి దొంగ, వీణ్ణి పట్టాలి అన్నాడు. మంత్రి ఆశ్చర్యపోయి, ఎలా తెలుసుకున్నారు మహారాజా అన్నాడు. పిచ్చివాడా, నగల వర్తకుడైనవాడు మాయ బంగారాన్ని పొరపాటునైనా నిజమైన బంగారమని పొరబడతాడా? అదీకాక ఈ జయంతుడనే కుర్రవాడు మోసం చెయ్యదలిచిన వాడైతే బాకీ వడ్డీతో సహా తీర్చడానికి మళ్ళీ వస్తాడా? ఈ కుర్రవాడి మొహం తనకు తెలియదని నగల వర్తకుడే అంటున్నాడు కదా. నగల వర్తకుడు ఇలాంటి మోసాలు ఇంకా చేసి ఉంటాడు. వాడి అంతు తేల్చాలి. అందుకు ఇలా చేద్దాం అంటూ రాజు ఒక ఉపాయం చెప్పాడు. దాని ప్రకారం మంత్రి మర్నాడు తన నౌకర్ను ఒకణ్ణి పిలిచి వాడికి ఒక రత్నాల కంకణం ఇచ్చి ఏం చెయ్యాలో చెప్పి నగల వర్తకుడి దగ్గరకు పంపాడు. వాడు నగల వర్తకుడి దగ్గరకు వెళ్ళి, అయ్యా, నేను పరదేశిని, ఇక్కడ వర్తకం చేసుకుందామని ఈ నగరం వచ్చాను. నా దగ్గర ఈ కంకణం తప్ప ఏమీ లేదు. దీని వెల పదివేల వరహాలుంటుంది. తమరేమైనా కొంటారా అని అడిగాడు. నగల వర్తకుడు ఒకసారి ఆ మనిషిని ఎగాదిగా చూసి, ఇంకొకసారి కంకణాన్ని పరీక్షగా చూసి అది దొంగ సొమ్మై ఉంటుందని గ్రహించి, ఇది నువ్వు చెప్పినంత వెల చెయ్యదు, రెండు వేల వరహాలకిస్తే కొంటాను అన్నాడు. అన్యాయం, కనీసం ఐదు వేలన్నా ఇవ్వండి అన్నాడు మంత్రి మనిషి. ఆ మాటతో అది దొంగ సొమ్మని నగల వర్తకుడు రూఢీ చేసుకున్నాడు. ఎందుచేతనంటే ఆ కంకణం వెల ఎంత లేదన్నా పన్నెండు వేల వరహాలుంటుంది. అందుచేత వర్తకుడు, కావలిస్తే ఇంకో ఐదు వందలు ఇస్తాను, ఇష్టం ఉంటే అమ్ము, లేదా నువ్వే ఉంచుకో అన్నాడు. సరే, అలాగే ఇయ్యండి, ఏం చేస్తాం అని మంత్రి మనిషి ఆ సొమ్ము తీసుకుని చల్లగా జారుకున్నాడు.
నగల వర్తకుడు ఆ కంకణాన్ని తన నగల పెట్టెలో భద్రపరుస్తూ ఉండగా నగర రక్షకుడు రాజభటులతో సహా దుకాణంలోకి వచ్చి, నమస్కారం శ్రేష్ఠిగారు, మీకు కొంచెం శ్రమ కలిగించవచ్చాం అన్నాడు. దానికేం, తమరు ప్రభువులు, సెలవివ్వండి అన్నాడు నగల వర్తకుడు. మరేమీ లేదు, కిందటి రాత్రి రాజభవనంలో కొన్ని నగలు దొంగిలించబడ్డాయి. దొంగ వాటిని మీబోటి వారికి అమ్మి ఉంటాడని నగల వర్తకుల సరుకును పరీక్షిస్తున్నాం అన్నాడు నగర రక్షకుడు. చూసుకోండి, ఇదే నా నగల పెట్టె అన్నాడు వర్తకుడు. పెట్టె తెరవగానే పైనే కనిపించింది కంకణం. ఇది రాజుగారింట పోయిన నగే. ఈ పెట్టెను ఇలాగే రాజభవనానికి తీసుకుపోతాం, మీరు కూడా వెంటరండి అన్నాడు రక్షకుడు నగల వర్తకుడితో. చేసేది లేక నగల వర్తకుడు తన పెట్టె వెంట రాజభవనానికి వెళ్ళాడు. అక్కడ నగర రక్షకుడు నగల వర్తకుణ్ణి ఒక గదిలో కూర్చోమని వాకిలి వద్ద ఒక భటుణ్ణి కాపలా ఉంచాడు. ఈ లోపల ఊరంతా చాటింపు వేశారు. ఫలానీ నగల వర్తకుడి వద్ద నగలు తాకట్టు పెట్టి తిరిగి తీసుకున్న వాళ్ళందరూ రాజభవనానికి ఆ నగలతో సహా రావాలి అని. చాటింపు విని చాలామంది వచ్చారు. వారిలో చాలామంది వద్ద ఉన్నవి నకిలీ నగలు. అసలు నగలు ఆ పెట్టెలో దొరికాయి. నగల వర్తకుడి మోసం పూర్తిగా రుజువయింది. ఆ పెట్టెలో జయంతుడి ముత్యాలహారం కూడా ఉన్నది. రాజుగారు జయంతుడికి మిగిలిన వారికి వారి వారి అసలు నగలు ఇప్పించి మోసకారి అయిన నగల వర్తకుడికి కారాగృహవాస శిక్ష విధించాడు. అక్కడితో ఆ దొంగ నగల వర్తకుడి ఆట కట్టయింది.